టీ ఫైవ్ నాయుడే చెప్పాడు, రాజశేఖర రెడ్డి మాకు ఆరు కోట్లు ఇచ్చి మా మీ ప్రోగ్రాలు క్యాన్సిల్ చేయించాడని. ఇప్పుడు నన్ను కొనగలరా? మీ ఒక్కొక్కడి మీద కేసేస్తా. ఈరోజు first day, August thirty first వరకు రేవంత్ రెడ్డి తమ్ముడికి డెడ్ లైన్ ఇచ్చా. నువ్వు వస్తే ఆగస్ట్ థర్టీ ఫస్ట్ లోపు నేను లెటర్, ఒక లెటర్ ఏమడిగా నువ్వు వీడియో ఇచ్చావు కదా పిల్లలాగా పక్కన కూర్చొని, సార్ మీ పక్కన నేను కూర్చోకూడదని అప్పుడు బాలయోగి ఎలాగన్నాడు అదే సైజు రేవంత్ రెడ్డి అన్నాడు. అలాంటిది ఇప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు. అది Jaipal Reddy sir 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 చెప్పించకండి, మైపాల్ రెడ్డి sir మేము మస్ అయిపోతాం రాజశేఖర్ రెడ్డి చెప్పించ చెప్పించక నేను చెప్పించలే. ఇంకా సామ దాన భేద దండోపాయం వస్తుంది ఈ ఫోర్ డోసులు. నన్ను చంపాలని ఆశించిన వాళ్ళు అందరూ చచ్చారు ఏడుగురును, రాజశేఖర రెడ్డి మా బ్రదర్తో సహా. మీకు ఆలోచన వస్తే చాలు మీరు చేస్తారు గుండాగి కిడ్నీ ఫెయిల్ అయ్యి. ఎందుకంటే దేవుడు పంపగా వచ్చాను. ప్రాణవాయువు ఉంటే రోడ్ల మీద తిరగనా. నేనంటే వరల్డ్కి హడల్. అమెరికన్ ప్రెసిడెంట్స్ నా ముందు ఇలా కూర్చున్నారు, కొంతమంది నిలబడ్డారు, బిల్ క్లింటన్ లాంటి వాళ్ళు, జిమ్మీ కార్టర్ లాంటి వాళ్ళు. వీడియోలు చూడండి, అమెరికన్ ప్రెసిడెంట్స్. వెళ్ళావా చిత్తు చిత్తుగా ఓడిపోతావు, ఆరు నెలల్లో ఇంక ముఖ్యమంత్రిగానే ఉండవు. ఇప్పటికైనా మనసు మార్చుకొని రా. రాజశేఖర రెడ్డి నన్ను యాభై ఎనిమిది సార్లు అరెస్ట్ చేశాడు, ఐదు వందల ఎనభై ముక్కలు అయిపోయాడు. మరలా మరలా రిమాండ్ చేస్తున్నా ఏడుగురు బోర్డు మెంబర్లు నన్ను చంపానని అందరూ అందరూ చచ్చారు. నువ్వు మంచోడివే, ఎవడి మాట వినొద్దు రేవంత్ తమ్ముడు, నువ్వు మంచోడివే, కష్టజీవివే, ఎవడి ద్వారా నువ్వు పైకి రాలా. ఇప్పటికీ చెప్తున్నా, సామంగా దానంగా రా, కలిసి పనిచేద్దాం. నువ్వేనారా నేను రమ్మంటే నేనైనా వస్తా. అప్పుడు నువ్వు పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటావు, ఇంకో లేదంటే ఇంకో పది నెలలు కూడా నువ్వు ముఖ్యమంత్రి ఉండవు, లెక్క పెట్టుకో. August thirty first, next August thirty first ముఖ్యమంత్రిగా కూడా ఉండవు. నా మీద దాడులు చేసావంటే ఓటుకు నోటు కేసులో ఎవడో బీఆర్ఎస్ వేస్తే ఎవడో వేస్తే అది డిస్క్వాలిఫై అయింది. నేను కానీ వేసేనా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా వినవలసిందే. నిన్ను నీ గురు చంద్రబాబుని ఇద్దరిని జైల్లో పెట్టిస్తా, నా మీద కానీ దాడులు చేశారా? అప్పుడంటే క్షమించా. రెండున్నర సంవత్సరాల నుంచి కేసీఆర్ని క్షమించలా, పరిగెట్టించా ఆయన పుట్టినరోజు చేసుకోనీయకుండా. ఐదు కేసులు వేసా, ఐదు గెలిచా. జడ్జిలు నన్ను సీనియర్ కౌన్సిల్ అంటారు జోక్గా. నాకు గౌనే లేదు, నాకు డిగ్రీయే లేదు. ఏం చేస్తా? లాయర్లు అందరూ అమ్ముడుపోతే పన్నెండు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు కేసు వైజాగ్లో గెలకపోతే నేను ఆర్గ్యూ చేసి గెలుచుకున్నాను. మూడు సార్లు ఆర్గ్యూ చేసి గెలిచా. పదిహేడు సంవత్సరాలు పన్నెండు మంది లాయర్లు మార్చా. లక్షలు ఖర్చు పెట్టి ఓ లక్ష లాయర్కి ఐదు లక్షలు, ఇంకో లాయర్కి పదిహేను లక్షలు, ఇంకో లాయర్కి ఇరవై ఐదు లక్షలు. పదిహేడు సంవత్సరాలు పదిహేడు రూపాయలు కట్టుకోకుండా నేనే ఆర్గ్యూ చేశాను. డిసెంబర్ పద్నాలుగుని నేనే గెలుచుకున్నా. మీ అందరికీ ట్రైనింగ్ ఇస్తా, ఎలాగ ఆర్గ్యూ చేయాలి. మీ అందరూ పార్టీ ఇన్ పర్సన్గా నేను ట్రైనింగ్ ఇస్తా, ఒకరోజు సెమినార్ పెట్టి.